యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని చదువుకుందాం. మిమ్మను అనాథలునుగా విడువను, మీ యొద్దకు వత్తును. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం వింటున్నా నీ జీవితంలో ఒంటరితనంలో ఉన్నావా? అందరూ విడిచిపెట్టిన పరిస్థితిలో ఉన్నావా? నాకెవ్వరూ లేరే, నేను ఒక అనాథను అనుకుంటున్నావా? అందుకే నా యొద్దకు ఎవ్వరూ రావట్లేదు. ఈ సమస్యల్లో, పోరాటాల్లో, కష్టాల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, ఇబ్బందుల్లో మరి ఎవ్వరూ నన్ను నా దగ్గరికి రావట్లేదు. అందుకే నా పరిస్థితి ఇక మారదేమో, నా స్థితిగతులు మారవేమో, ఎందుకంటే నేను ఒక అనాథలాగా ఉన్నాను అని బాధపడుతున్నావేమో. నా రక్తంతో నిన్ను సంపాదించుకున్నాను కదా, నువ్వు నా సొత్తు కదా, నిన్ను నేను అనా ఎలా అనాథగా విడిచిపెడతా? నిన్ను అనాథగా విడువను. నేను దేవునికి తోడుగా ఉన్నాడు. నీ ప్రతి పరిస్థితిలో ఆయన వస్తున్నాడు. నీకు కావాల్సిన ప్రతి ఈవులు ఇస్తాడు. అందుని బట్టి ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకొని యేసయ్యకి thanks చెప్తావా?